హలో అండి, ఎలా ఉన్నారంతా? కాకరకాయ ఎవరికీ పెద్ద ఇష్టం ఉండదు కదా, ఇంకా పిల్లలతో తినిపించాలంటే అదో పెద్ద టాస్క్. కానీ కాకరకాయ తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది మనకి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా కాకరకాయ. కానీ ఎవరు ఇష్టంగా తినరు. ఇలా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. కనీసం వీక్లో టూ టైమ్స్ అయినా చేయమని చెప్తారు మీ ఇంట్లో వాళ్ళే, పిల్లలు కూడా అడుగుతారు మిమ్మల్ని. ఇలా ట్రై చేయండి ఒకసారి. వీడియోలో చూపించిన విధంగా సన్నగా ముక్కలు చేసి పెట్టుకోవాలి కాకరకాయ. ఇలా కట్ చేసుకోవడం వల్ల చేదు తగ్గుతుంది ఫ్రై చేసిన తర్వాత. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో తాలింపు గింజలు వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలండి. కాకరకాయలో ఉల్లిపాయ వేసుకోవడం వల్ల కాకరకాయ చేదు ఎక్కువ అవుతుంది, అందుకే వేయకూడదు. ఇది చాలామందికి తెలీదు, కానీ ఉల్లిపాయ లేకుండా తినలేము అనేవాళ్ళు వేసుకోవచ్చండి. ఇది ఆప్షనల్, మీ ఇష్టం. నేనైతే ఉల్లిపాయ వేయట్లేదు. ఉల్లిపాయ వేయకుండా ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న కాకరకాయ వేసేసాను. వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకోవడం వల్ల కాకరకాయలో చేదు చాలా వరకు తగ్గుతుంది. మీకు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, నెయ్యి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు. నేను వేసాను, చూస్తున్నారు కదా, ఇలా వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కలిపి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఉప్పు వేసుకోవాలండి, టేస్ట్కి సరిపడా. ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం సేపు అలానే మగ్గనివ్వాలి, కొంచెం చేదు తగ్గుతుంది. ఉప్పు వేసాం కదా, అది కొంచెం ముక్కలకు కూడా పడుతుంది. అలా పట్టడం వల్ల కొంచెం చేదు తగ్గుతుందండి. ఉప్పు వేసుకొని నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని నెక్స్ట్ వెల్లుల్లి పొట్టు తీసేసి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి వేసుకోవాలండి, ఉల్లిపాయ వేయలేదు కదా మనము. వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, హెల్త్కి కూడా చాలా మంచిదే. నెక్స్ట్ కారం వేసుకోవాలి టేస్ట్కి సరిపడా. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నా, మీకు కావాలంటే వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువైనా మీరు కారం ఎక్కువ తింటే. అంతే అండి, అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవడం.